Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక మార్నింగ్ vlog అయితే షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సో ఇక్కడ నుంచి vlog అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇదిగోండి, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేస్తూ ఉన్నాను. నైట్ తీసుకొచ్చారనమాట క్యాబేజీ, అలాగే క్యారెట్, బీట్రూట్ అయితే తీసుకొచ్చారు. అవన్నీ కూడా తీసుకొచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా మార్నింగ్ డివైడ్ చేయొచ్చు అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ ఈరోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే వెజిటేబుల్స్ వేసేసి గుంట పొంగనాలు అయితే చేస్తున్నానండి. అలాగే క్యారెట్ రైస్ చేస్తానమాట. పిల్లలు మధ్యాహ్నం కల్లా ఇంటికి వచ్చేస్తారు, ఇంకా గుంట పొంగనాలే ఎందుకులే అని చెప్పేసి రైస్ చేయమని చెప్పారు. ఈరోజు రోజు టిఫినే పెట్టేస్తున్నాను, హాఫ్ డే స్కూల్స్ కాబట్టి. ఈరోజు మాత్రం రైస్ పెట్టాయమ్మా, క్యారెట్ రైస్ కానీ మామూలుగా ఏదైనా రైస్ చేసేసి అన్నారు. ఫస్ట్ అయితే ఒక 3 క్యారెట్ తీసి తురిమేసుకున్నాను అనమాట క్యారెట్ రైస్లోకి. తర్వాత గుంట పొంగనాల్లోకి ఒక 2 క్యారెట్ తురుముకున్నాను. అలాగే ఒక బీట్రూట్ అంతా తురుముకున్నాను, కానీ కొంచెమే వేసానండి. ఎందుకంటే బీట్రూట్ వేయగానే కలర్ మారిపోతుంది కదా, అరుణ్ తింటాడో తినడో అని చెప్పేసి కొంచెం డౌట్ అనమాట. సో అందుకని చెప్పేసి ఆ బీట్రూట్ అంతా కూడా కట్ చేశాను. అది సన్నగా తురుముకున్నాను. ఒకటి బీట్రూట్ అంతా సన్నగా తురుముకున్నాను, కానీ సగమే వేసాను అనమాట. క్యారెట్ అంతా మొత్తం వేసేసాను. తర్వాత ఆనియన్స్ అన్నీ వేసేసాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ కూడా కొంచెం కలర్ కోసం పసుపు వేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ వేసేసి దోశ బెడలాగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత క్యారెట్ రైస్ చేయమన్నారని చెప్పేసి ఇదిగోండి స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఫస్ట్ పల్లీలు, ఆవాలు వేసాను అనమాట. పల్లీలు ఏంటంటే లాస్ట్లో వేసేస్తే పచ్చిగా ఉంటున్నాయి, కొంచెం ముందు వేసేసి సిమ్లో వేయించామనుకోండి సో క్రిస్పీగా ఉంటాయని చెప్పేసి అలా వేసాను అనమాట. ఒక్కొక్కసారి పల్లీలు విడిగా వేయించేసి కలిపేస్తాను రైస్లోకి. అయితే ఇంక ఈసారి డైరెక్ట్గా వేసాను అనమాట, లేట్ అయిపోతుందని చెప్పేసి. సో ఇంకా పల్లీలు ఇంకా పోపు దినుసులు అన్నీ వేసేసాను అనమాట. అవన్నీ వేగుతూ ఉండగానే ఒక 4 పచ్చిమిర్చి చీరేసి వేసాను. తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసుకొని ఒక ఆనియన్ మొత్తం వేసుకున్నాను అనమాట. సో క్యారెట్ రైస్ అనుకోండి బాగా తింటారు, క్యారెట్ కర్రీ కన్నా కానీ క్యారెట్ రైస్ ఇష్టం అనమాట. సో ఒక్కొక్కసారి ఇలా చేస్తాను. స్కూల్ టైంలో మాత్రం వాళ్ళకి ఇష్టం వచ్చిన రెసిపీసే చేయాలండి, లేకపోతే మనం ఎలా పెట్టామో బాక్స్ అలానే వచ్చేస్తుంది అనమాట. సో మా పిల్లలు అయితే స్పెషల్గా రైస్ అడుగుతారనమాట, స్పెషల్ రైసెస్ అడుగుతారు. ఒక్కొక్కసారి క్యారెట్ రైసు, బెండకాయ రైసు, టమాటా రైసు ఇలాగ స్పెషల్గా రైస్ చేసినప్పుడు మాత్రం తినేస్తారు. మామూలుగా కర్రీస్ చేస్తాం కదా, సో అవైతే కొంచెం ఎంతో కొంత మిగిల్చుకొని వస్తారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత పెద్ద గోల అనమాట, అన్నం ఎందుకు మిగిల్చావంటే నాకు ఇష్టమైన రెసిపీ చేయలేదని చెప్పేసి ఇద్దరు కూడా గోల పెట్టేస్తారు. సో అందుకని చెప్పేసి స్కూల్ టైంలో మాత్రం వాళ్ళకి ఇష్టమైన రెసిపీస్ అడిగి మరీ చేస్తానన్నమాట. మా పాప రేవతి అయితే స్కూల్కి వెళ్ళే ముందే చెప్పిద్ది అనమాట, స్నాక్స్ అయితే ఇవి చేయి అవి చేయి అని చెప్పి చెప్పిద్ది. సో నేను కొంచెం టైం కేటాయించుకొని వాళ్ళకి ఇష్టమైన రెసిపీస్ చేయడానికే చాలా వాటికి ట్రై చేస్తాను. సో వాళ్ళకి చేసి పంపించిన తర్వాత మళ్ళీ నార్మల్ కర్రీస్ ఉంటాయి కదండి, సో అవైతే మేము వండుకుంటాం అనమాట. ఇక మధ్యాహ్నానికి ఇంటికి వస్తున్నారు కాబట్టి మధ్యాహ్నం టైంలో అయితే ఇంకా అవే తినేస్తారండి. నార్మల్ కర్రీస్ ఉంటాయి కదా, ఇంకా అవే తినేస్తారు.
అరుణ్ అయితే ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా రాగానే ఇంకా స్టార్టింగే పెరుగన్నం అడిగేస్తున్నాడండి. ఇంకా పెరుగన్నమే తింటున్నాడు. ఇంకా ఏ కర్రీ చేసినా కానీ పప్పుచారు చేసినా పప్పు చేసినా సో వాడు ఇష్టంగా తింటాడనమాట. పప్పు, పప్పుచారు ఇలాంటివి ఇష్టంగా తింటాడు. కానీ ఈ ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా రావడమే పెరుగన్నం పెట్టేసి అంటున్నాడు. సరే చలవ కదా పెరుగన్నం కూడా అని చెప్పేసి ఫస్ట్ పెరుగన్నం పెట్టేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఉంటే తింటారు, లేకపోతే ఇంకా కొంచెం పాలు తాగేసి ఆడుకోవడానికి అయితే వెళ్తారండి. ఈరోజు క్యారెట్ రైస్ అని చెప్పాను కదా, ఇంకా అదే తినేస్తాము, అదే బాక్స్లోకి పెట్టేయమన్నారు. బాక్స్లోకి అయితే పెట్టేస్తాను కానీ తినడానికైతే ఇంకా అవ్వలేదని చెప్పాను. ఇంకా ప్రిపరేషన్ అవుతూ ఉందన్నమాట. ఇంకా పక్కన రైస్ ఉడుకుతూ ఉంది కదా, సో ఇంకా పక్కన గుంట పొంగనాలు కూడా తయారు చేయాలి. ఇప్పుడే లేచారండి, 6:30కి లెగుస్తున్నారు రోజు. మామూలు టైంలో అయితే 7:30 8 కల్లా లెగుస్తారనమాట, హాఫ్ డే స్కూల్స్ కానప్పుడు. ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, ఇంకా 6:30కే లెగుస్తున్నారండి. ఇంకా గంటలో రెడీ అయిపోతారనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా. రేవతికి అయితే హాఫ్ డే స్కూల్స్ అస్సలు నచ్చలేదంట. నాకు అస్సలు హాఫ్ డే స్కూల్స్ నచ్చలేదు, మరీ పొద్దున్నే లేవేస్తున్నావు, అదే ఫుల్ డే స్కూల్ అనుకో 7:30కి అలాగా లేట్గా లేచినా కానీ ఇంకా ఏ హడావిడి లేకుండా 8:45 కల్లా రెడీ అయిపోయి చక్కగా కూర్చోవచ్చు ఇంటి ముందు. ఆటో కన్నా మేమే రెడీ అయిపోయి ముందు కూర్చుంటున్నాము. సో నువ్వైతే ఇప్పుడు ఆటో వస్తుందని చెప్పేసి క్షణం కూడా ఖాళీ లేకుండా మమ్మల్ని హడావుడి చేసేస్తున్నావమ్మా అని చెప్పేసి నా మీద అరుస్తూ ఉంటుందన్నమాట. రోజులో కనీసం ఒక 3 సార్లు అయినా గొడవ పెట్టేసిద్ది అనమాట నా మీద. సో గొడవ తనే పెట్టేసిద్ది, మళ్ళీ తనే అలిగిద్ది, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నా దోస్తు ఉంటావా అని చెప్పేసి మళ్ళీ నన్ను అడుగుతూ ఉంటుందన్నమాట. సో భలే జోక్గా అనిపిస్తుంది రేవతి. కనీసం రోజుకి ఒక 3 టైమ్స్ మా ఇద్దరం గొడవ పెట్టుకుంటూ ఉంటాం అనమాట. నేనేమో తొందరగా రెడీ అవ్వమని చెప్పేసి, తనేమో నన్ను హడావుడి చేస్తున్నావు అని చెప్పేసి. అక్కడ ఫస్ట్ మార్నింగ్ టైంలో ఒకసారి అయిపోద్ది, స్కూల్కి వెళ్ళే ముందు ఒకసారి అయిపోతుంది, మళ్ళీ స్కూల్ నుంచి రాగానే ఒకసారి లంచ్ దగ్గర ఒకసారి అవుతుంది అనమాట. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఏదో ఒక టైంలో మళ్ళీ పెట్టేసుకుంటుంది. అరుణ్ అలా కాదండి, సైలెంట్ అనమాట. సో వాడికి టయానికి అన్నీ ఉంటే సరిపోతుంది. అంటే ఇంకా టయానికి వాడికి ఇష్టమైన రెసిపీస్ కానీ, లేకపోతే ఇంకా పెరుగుంటే చాలు వాడికి, పెరుగు వాటికే ఉంటే చాలు, చక్కగా ఇంకా టీవీ పెట్టుకొని తినేసి సైలెంట్గా పడుకుంటాడు. లేకపోతే డ్రాయింగ్ పిచ్చి అనమాట అరుణ్కి. ఒక పెన్ను పేపర్ తీసుకుంటాడు, డ్రాయింగ్ వేస్తాడనమాట. పోకెమాన్ బొమ్మలు ఉంటాయి కదా, కార్టూన్ బొమ్మల్స్, అవి డ్రాయింగ్ వేస్తాడనమాట. ఇంకా వాడితో నాకు పెద్ద ఇబ్బంది లేదు. కానీ రేవతితోనే పెద్ద తలనొప్పి అండి. మళ్ళీ వాళ్ళ నాన్నగారు ఉన్నారనుకోండి సైలెంట్గా ఉంటారనమాట. ఇంకా వాళ్ళ నాన్న ఊరికి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఇద్దరు గోల పెట్టేస్తారు, ఇద్దరు గిచ్చుకోవడం కొట్టుకోవడం ఇలా చేస్తారనమాట. సో ఫన్నీగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకిద్దరు కూడా కొట్టుకుంటూ ఉంటారనమాట. స్కూల్ టైం అవుతుందని చెప్పేసి నేను గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాను. సో ఇంకా అలాగా ప్రతి ఇంట్లో ఉన్నదే లేండి. అలాగా వాళ్ళతో మార్నింగ్ టైంలో హడావుడి హడావుడిగా గడిచిపోయిద్ది అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ హాఫ్ డే స్కూల్స్ కాబట్టి మధ్యాహ్నంకే వస్తున్నారు కదా, మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి కొంచెం యుద్ధమే జరుగుతుంది. మళ్ళీ 5:30 6 అలా అవుతుందంటే కొంచెం ఆడుకోవడానికి బయటకు వెళ్తారు. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 5కి అలా పంపిస్తున్నాం అనమాట బయటికి ఆడుకోవడానికి. 5 గంటలకు వెళ్ళేసి 6:30కి 6కి అలా వచ్చేసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ట్యూషన్కి అయితే వెళ్తున్నారు. సో ఇంక ఇక్కడ వచ్చేసి గుంట పునుగులు చేస్తున్నాను కదా, రేవతి ఓకే కానీ అరుణ్ వచ్చాడనమాట. వచ్చి ఏంటమ్మా ఎర్రగా ఉన్నాయి, నువ్వు బీట్రూట్ వేసావు కదా నాకు వద్దు, ఇక్కడ బీట్రూట్ తొక్కలు ఉన్నాయి, నువ్వు బీట్రూట్ వేసావు కదా నాకు వద్దు అని చెప్పేసి గోల పెట్టేస్తూ ఉన్నాడండి. లేదురా నేను ఫుడ్ కలర్ అయితే వేసాను అని చెప్పేసి కొంచెం వాడికి మాయ బుచ్చేసి నేనే తినిపించానండి. సో ఫస్ట్ ఒక 2-3 తినడానికి ఇబ్బంది పడ్డాడు. తర్వాత చట్నీ బాగుందనమాట, పల్లీ చట్నీ కొబ్బరి వేసి చేశాను, చట్నీ బాగుందని చెప్పేసి ఇంకా అలాగా వాడే తీసుకొని తర్వాత తినేసాడనమాట, లేట్ అయిపోతుందని చెప్పేసి. నేనేమో ఇంకా బాక్స్ కట్టేయాలని చెప్పేసి ఇంకా క్యారెట్ రైస్ అంతా కూడా బాక్స్లో పెట్టేసి బాక్స్ అయితే రెడీ చేశాను. సో కరెక్ట్గా రెడీ అయిపోయారనమాట. 7:30కి కరెక్ట్గా వస్తుంది ఆటో. అలాగా షూస్ వేసుకున్నారు, ఇంకా ఆటో అయితే వచ్చేసింది, వాళ్ళు వెళ్ళిపోయారు. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఈరోజు అత్తయ్య ఇంకా చిక్కుడుకాయలు అంతా కూడా తీగంతా కూడా ఎండిపోతుంది, కొన్ని కాయలు ఉన్నాయండి. సో అవైతే మొత్తం కోస్తే ఒక 6 కేజీ దాకా వస్తాయి. ఇంకా అత్తయ్య గారు నేను ఇద్దరం కలిసి ఈ కాయలన్నీ కోస్తున్నాం అనమాట. సో చిక్కుడుకాయ కర్రీ అలాగే టమాటా పచ్చిమిరకాయలు పచ్చడి చేసుకుందాం అని చెప్పారు. పందిరంతా కూడా పడిపోవడానికి వచ్చేసిందండి. ఒకవైపు అంతా కూడా కర్రలన్నీ ఊడిపోతున్నాయి. ఇది వేసి కూడా 2 ఇయర్స్ అవుతుంది, బిఫోర్ లాస్ట్ ఇయర్ వేసామన్నమాట. సో 2 ఇయర్స్ దాకా పనిచేసింది. ఇంక ఇప్పుడు కర్రలన్నీ కూడా ఊడిపోతున్నాయి, పుచ్చిపోయాయి అనమాట. సో ఇంకా చిక్కుడు పందిరంతా కూడా ఇంకా తీసేయాలి, ఇంకొకసారికి వస్తాయన్నమాట. ఈ 2 డేస్ నుంచి వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి మళ్ళీ చిన్న చిన్నగా పూతకొచ్చేసి అక్కడక్కడ కాయలు ఉన్నాయి. ఈసారి టమాటా కర్రీలోకి సరిపోతాయి అన్నమాట. సో ఇంకా ఈసారి పందిరంతా కూడా తీసేసి మళ్ళీ కొత్తగా వేసుకోవాలి.